భారత్లో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ పది రోజుల్లో అనేక దాడులు చేయడానికైతే ఉగ్రవాదులు అలాగే సంఘ విద్రోహ శక్తులైతే పాల్పడుతున్నట్లుగా మన నిఘా వర్గాలకు తెలిసే. నిఘా వర్గాలు ఇప్పుడు పోలీసుల్ని, అలాగే ఎయిర్పోర్ట్లు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, హెలీప్యాడ్స్, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా, ముఖ్యంగా ఫ్లయింగ్ జోన్ ఏవైతే ఈ ఎగురుతాయో, ఈ ఫ్లై హెలికాప్టర్స్, విమానాలు ఉంటాయో, దీనికి సంబంధించినంత వరకు అందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటి నుంచే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. ముఖ్యంగా ఎయిర్పోర్ట్లు కార్గో పార్సిల్ని, బ్యాగల్ని, అలాగే మిగతా అనుమానంగా వచ్చినటువంటి వారిని క్షుణ్ణంగా పరిశీలించడమే కాకుండా పార్కింగ్లో కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు ఇప్పటి నుంచే పెంచుకోమని చెప్పారు. కాంట్రాక్ట్ పద్ధతిలో నడుస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా ఈ యొక్క ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం అందరినీ అప్రమత్తం చేశారు. అప్పటి వరకు అక్టోబర్ రెండు వరకు కూడా హై అలర్ట్లోనైతే ఉండమని చెప్పారు. సో ఇప్పటికే అన్ని కొన్ని సంస్థలు అయితే సెక్యూరిటీని పెంచేశాయి. అలాగే ప్రయాణికులు కూడా ఎవరైనా అనుమానంగా కనిపిస్తే పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేశారు.